Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. అర్హులైన ప్రజలకు ప్రభుత్వ పథకాలు అందేలా అధికారులు పటిష్ట కార్యాచరణ అమలు చేయాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష అన్నారు. బుధవారం మంథనిలోని శ్రీ లక్ష్మీ భారతి ఫంక్షన్ హాల్లో రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, ఇందిరమ్మ ఇల్లు, నూతన రేషన్ కార్డుల జారీ తదితర అంశాలపై నిర్వహించిన మంత్రి నియోజకవర్గ స్థాయి సమన్వయ సమావేశంలో జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష, అదనపు కలెక్టర్ డి వేణుతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ ప్రభుత్వం గణతంత్ర దినోత్సవం నుంచి అమలు చేయబోతున్న 4 నూతన పథకాలకు అర్హులైన లబ్ధిదారులకు, అనర్హులకు ఎంపిక చేసి గ్రామ సభల ద్వారా ఆ జాబితాను ఆమోదింప చేసుకోవాలని అన్నారు. గ్రామ సభల ద్వారా ఆమోదింప చేసుకున్న జాబితా జనవరి 25 లోపు ఆన్లైన్లో నమోదు చేయాలని అన్నారు. రైతు భరోసా పథకానికి సంబంధించి ప్రతి మండలంలోని తహసీల్దార్, మండల వ్యవసాయ అధికారి పర్యవేక్షణలో వ్యవసాయ విస్తరణ అధికారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్, సర్వేయర్లు, మైనింగ్ సంబంధిత అధికారులు సంయుక్తంగా పనిచేసి పట్టాదార్ పాస్ పుస్తకాల data Google map, revenue map వారీగా పరిశీలిస్తూ భూభారతి నుంచి వ్యవసాయ యోగ్యం కాని భూములను గుర్తించి రైతు భరోసా జాబితా నుంచి సదరు లబ్ధిదారులను తొలగించాలని అన్నారు. ప్రతి రెవెన్యూ గ్రామాన్ని జీపీ వారీగా మ్యాప్ చేయాలని అన్నారు. జిల్లాలో 20 రోజుల ఉపాధి హామీ కూలీలుగా పనిచేసిన కార్మికుల జాబితాను తీసుకొని ఆధార్ కార్డు ట్యాగ్ ప్రకారం పరిశీలిస్తూ భూమి లేని కుటుంబాలను ఎంపిక చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రామీణాభివృద్ధి అధికారి ఎం కాలిందిని, జిల్లా పంచాయతీ అధికారి వీరబుచ్చయ్య, జిల్లా వ్యవసాయ అధికారి ఆదిరెడ్డి, జెడ్పీ సీఈఓ, జిల్లా మార్కెటింగ్ అధికారి ప్రవీణ్ రెడ్డి, మంథని రెవెన్యూ డివిజన్ అధికారి సురేష్ తదితరులు పాల్గొన్నారు.
వీడికి రైతు బంధు వస్తుంది, లేకపోతే లెక్కిలు ఉన్న రైతు బంధు వస్తుంది, గుట్టలు ఉన్న రైతు బంధు వస్తుంది. ఈ లిస్టు చేసుకుని ఒకసారి ఈరోజు ఒక హాఫ్ అన్ అవర్, 1 అవర్ మీరు కూర్చున్నారంటే విలేజ్ మొత్తం మీకు ఐడియా వచ్చింది. అవి టిక్ పెట్టుకోండి. తర్వాత రేపటి నుంచి అగ్రికల్చర్ ఎక్స్టెన్షన్ ఆఫీసర్, తర్వాత రెవెన్యూ అండ్ పంచాయత్ సెక్రటరీ, మీ టీం, ఈ టీంలో ఉన్న నలుగురు ఐదుగురు ఫీల్డ్కి వెళ్తారు. Only specific, for example survey number 1 అంటే సర్వే నెంబర్ 1 మొత్తం వ్యవసాయ భూమి ఉందంటే టిక్ పెట్టుకొని వచ్చేస్తారు. You will not go into details. ఆ ఎక్స్టెంట్ ఎంత ఉంది, లేకపోతే తక్కువ ఉండాల్సింది ఎక్కువ ఉందా, లేకపోతే 30 ఉండాల్సింది 29 ఉందా, అది మనకు సంబంధం లేదు. ఓన్లీ మీరు చూసేది ఏంటంటే అది వ్యవసాయ భూమా కాదా, ఉంటే టిక్ పెట్టుకుంటారు అంతే. దాంతో ఆ సర్వే నెంబర్ చాప్టర్ అయిపోయింది. నెక్స్ట్ సర్వే నెంబర్ 3కి వస్తారు. సర్వే నెంబర్ 3లో మనం చూస్తారు అక్కడ ఏమైనా ఇల్లు ఉన్నాయి కానీ లేకపోతే గుట్టలు ఉన్నాయి, అన్ఫిట్ ఫర్ కల్టివేషన్ ఉంటే అక్కడ టిక్ పెట్టుకుంటారు, రీజన్లో రాస్తారు this is unfit for cultivation అని. అట్లా ఈ సర్వే నెంబర్ వైజ్ వెళ్తారు అంతే. మీరు మనం ఎక్స్ట్రా చేయాల్సింది ఏమీ లేదండి. మీకు ఆల్రెడీ డిజిటల్ సైన్ అయిన లిస్ట్ ఆల్రెడీ వచ్చింది. ఓన్లీ దాంట్లో ఎవరు అన్ఫిట్ అనేది టిక్ పెట్టాలి, రీజన్ అసైన్ చేయాలి, ఇది మాత్రమే చేయాలి. దీనికన్నా ఎక్స్టెంట్ ఎక్కువ ఉంది, ఆర్ఎస్ఆర్ ఎక్కువ ఉంది, ఈ 100 యాక్సెప్ట్ చేయడానికి లేదండి. మీకు చాలా ప్రెషర్స్ రావచ్చు. బట్ ఎందుకంటే ఈ మీరు ఒకవేళ not fit for agriculture but this fit for agriculture, Rythu Bharosa రావట్లేదు టిక్ పెట్టారు అంటే ఈ లిస్ట్ అనేది మనం ప్రతి చోట డిస్ప్లే చేస్తూ ఉంటాం. మా కలెక్టరేట్ డిస్ప్లే అయితే మీరు గ్రామ సభలో ప్రతి నేమ్ వైజ్ చదివి వినిపించాలన్నమాట. ఈ 40 మందికి ఈసారి రైతు బంధు రావట్లేదు, లేకపోతే ఈ 40 మందికి రైతు బంధు రావట్లేదు ఈ.